నేను నెట్టాను అనుకో, దిక్కు తెలియకుండా గోడకు తగలుతావు నువ్వు.
వెనక్కి రామంటే నువ్వు లైట్ వేసుకో. మేడం ఒక సైడ్ రండి మేడం.
ఎలక్షన్ ప్రెస్ వచ్చింది, ప్రెస్ నోటు, ఎలక్షన్ నోటిఫికేషన్. ఆ రోజు నుంచి యాక్చువల్గా ఏంటంటే ఈ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ స్టార్ట్ అయింది 16వ తేదీ నుంచి. అధికారులు కానీ మేము కానీ యాక్చువల్గా ఏదైతే కోడ్ ఆఫ్ కండక్ట్ ఉందో దాన్ని పాటించక తప్పదు. అయితే ఈరోజు ఇప్పుడే యాక్చువల్గా నానిగారు చెప్పారు, 2015లో వర్షాలు వచ్చినాయి. వర్షాలు వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఏరియా మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ ఫుల్ అయిపోయి ఫస్ట్ ఫ్లోర్ దాకా వర్షాలు వచ్చినాయి. ఆ రోజు పడవల్లో యాక్చువల్ ఇదంతా తిరగడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా 4 రోజులు ఇక్కడ ఉండేటట్టుగా నెల్లూరులో రిక్వెస్ట్ చేసాం. ఆయన దగ్గరుండి పర్యవేక్షించాడు. నేనైతే 15 రోజులు నెల్లూరు నుంచి కదలకుండా అన్నీ చేసాం. అయితే వర్షం అంటే ఒకేసారి హెవీ రైన్ మనకు ఈ స్వర్ణాల చెరువు పై భాగంలో కొండలు పట్టడం వల్ల ఆ వాటర్ అంతా యాక్చువల్గా రావటం వల్ల అది ఓవర్ఫ్లో అయిపోయింది. అయితే దానికి సొల్యూషన్, చిన్న సొల్యూషన్, ఆ రోజు అధికారులందరినీ కూర్చోబెట్టి మాట్లాడా, ఫ్యూచర్లో ఇలాంటివి జరిగితే, ఫ్యూచర్లో ఇలాంటివి జరిగినప్పుడు ఇలా ఇళ్ల మీదకి నీళ్లు రాగడం అంటే ఏం చేయాలో వాళ్ళందరితో కూర్చొని సిఈతో, ఈఈతో, డిఈలతో, ఏఈలతో కూర్చొని చర్చిస్తే ఒకటే ఒకటే అన్నారు, సార్ యాక్చువల్గా ఇక్కడ ఈ కెనాల్ మీద పంటలు లేవు, దీన్ని క్లోజ్ చేసేసి అక్కడ పొట్టేపాళెం పోయే దగ్గర ఓపెన్ చేస్తాం, ఓవర్ఫ్లో అయినప్పుడు అటు నుంచి పెన్నాకి వెళ్ళిపోతాయని చెప్పారు. వెంటనే చేయమని అధికారులు చేశాను, వెంటనే చేశారు. చిన్న సొల్యూషన్, చిన్న ఆలోచన, చిన్న ఐడియా. దాంతో మళ్ళా ఇంతవరకు 2015 నుంచి ఇంతవరకు ఎన్నిసార్లు వర్షాలు వచ్చినా ఈ ఏరియాకి చుక్క నీరు రాలా. ఇలా ఆ రోజు పరిపాలన మేము సాగించాం. మేము ఇప్పుడు కూడా పేదలు నిరుపేదలకి ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చేయటం జరిగింది.
ఈరోజు అందుకనే ప్రజలు ఎక్కడ పోయినా ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరికి ఏం కోరుకుంటున్నారంటే, సార్ మీరు ఆ రోజు 2015లో దగ్గరుండి చేశారు, ఆ తర్వాత నుంచి ఇద్దరికి ఒక చుక్క నీరు లేదు, ఎన్నోసార్లు వర్షాలు వచ్చినాయి, తుఫాన్లు వచ్చినాయి, ఇలా యాక్చువల్గా పరిపాలన చేయడం జరిగింది. నెల్లూరులో డెవలప్మెంట్ అంటారా, మీకు అందరికీ తెలుసు. నేను ఎప్పుడు ముందు చెప్పలా, చేసి తర్వాత మాట్లాడా. నేను మాటల మనిషిని కాదు. ఇప్పుడు కొందరు వచ్చి కంటెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు వచ్చి నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్తున్నారు. నేను మీ ఊరు మనిషిని, నేను నెల్లూరు మనిషిని, నేను అది చేస్తా ఇది చేస్తా. ఎందుకు చేయలేదు 5 సంవత్సరాల పరిపాలనలో? 5 సంవత్సరాల పరిపాలన నెంబర్ 2 ఆయన ఎంపీ గారు, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన నెంబర్ 2, జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో నెంబర్ 2. ఎందుకు డెవలప్ చేయలేదు 5 సంవత్సరాలు? ఎందుకు అండర్ గ్రౌండ్ సివరేజ్ కంప్లీట్ చేసి దోమలు లేని నెల్లూరు నగరం ఎందుకు చేయలేదు? సంగం బ్యారేజ్ నుంచి అన్ని కోట్లతో తెస్తే ఎందుకు దాన్ని కంప్లీట్ చేయలేదు? అదేవిధంగా నెక్లెస్ రోడ్ ఎందుకు పూర్తి చేయలేదు సెకండ్ ఫేజు? అదేవిధంగా ఎన్నో వర్క్స్ టేకప్ చేసాం. అన్నా క్యాంటీన్స్ ఎందుకు వదిలేస్తారు చెప్పండి? చక్కగా పేదలు భోంచేసేది, పేదలు నిరుపేదలు ఉదయాన్నే వర్క్స్ పోయేవాళ్ళు, కూలీ నాలుగు పోయేవాళ్ళు, ఇంట్లో వంట చేసుకొని బాక్సులో పెట్టుకొని పోవటం కష్టమనే దాంతో అన్నా క్యాంటీన్స్ పెట్టాం. అన్నా క్యాంటీన్స్ ఎవరు పెట్టాం? పేదలు నిరుపేదలకి, కూలి వాళ్ళు, రిక్షా వాళ్ళు, ఆటో వాళ్ళు, వాళ్ళ కోసం పెట్టాం. ఎందుకు దాన్ని మూసేశారు చెప్పానండి? నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, వీళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. కళ్ళబొల్లి మాటలు క్యాబినెట్లో నేను అప్రూవ్ చేయించా. నెల్లూరు ప్రజల మీద బర్డెన్ పడకుండా రాష్ట్ర ప్రభుత్వమే తన బడ్జెట్లో మార్చిలో శాంక్షన్ చేసే బడ్జెట్లో చేసేటట్టుగా, కానీ ఎస్ఎంఎస్లు ఇస్తున్నారంట. కాబట్టి అది నమ్మవద్దు. ఒకటేనండి, నేను మాటలు చెప్పే వ్యక్తిని కాదు, నాదంతా చేతలే, మీకు అందరికీ తెలుసు. 43,000 ఇళ్ళు కట్టమని నన్ను ఎవరు అడగలా. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు చేశా, ఓటు అడగగానే చేశా. ఏ పని చేసినా 2014లో నేను ఎవరిని ఓటు అడిగి ఎక్కడా గెలవలేదు. తెలుగుదేశం పార్టీకి 1993 నుంచి చేసిన సేవకు గాను నన్ను మంత్రిగా చేశారు. మంత్రిగా వచ్చిన ఆపర్చునిటీని నెల్లూరు ప్రజలకు కూడా ఉపయోగించాలా, రాష్ట్రానికే కాదు, అమరావతి రాజధానికే కాదు, నెల్లూరు ప్రజలకు కూడా, నెల్లూరు 54 డివిజన్ ప్రజలకు కూడా చేయాలని చేశా. కాబట్టి నేను ఒకటే ఈరోజు ఓటుకు అడుగుతున్నా మిమ్మల్ని. ఈరోజు నేను మీ ముందుకు చోటు అడుగుతున్నా, ఈరోజు కంటెస్ట్ చేస్తున్నా. ఈరోజు నాకు ఇంకా నైతిక బాధ్యత, ఇంకా బాధ్యత పెరిగింది. మిమ్మల్ని ఓటు అడుగుతున్నానంటే ఖచ్చితంగా బాధ్యత ఖచ్చితంగా చేసి చూపిస్తాను. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.